ఆత్మీయులకు వందనాలు. ఈరోజు మహామానవతామూర్తి, తొలి సామాజిక విప్లవకారుడు, సర్వ ప్రాణికోటి మంచి కోరిన సామ్యవాది మహాత్ముడు బుద్ధ భగవానుని 2586వ జయంతి. అవునండి, బాల్యంలోనే బాణం దెబ్బకు విలవిలలాడిన పావురమును దగ్గరికి తీసుకుని కట్టుకట్టి కాపాడినవాడు. బాణంతో కొట్టిన వాడిది కాదు, కాపాడిన వాడిదే ఆ పక్షి అని రాజసభలో నిరూపించినవాడు. రెండు రాజ్యాల మధ్య నదీ జలాల వివాదాన్ని చర్చల ద్వారా పరిష్కరించిన మంచి మనిషి. మానవ కళ్యాణానికి భార్యాబిడ్డలను వదిలి మహాభినిష్క్రమణ చేసిన మహాత్ముడు. తమను వదిలి వెళుతున్నందుకు రథసారథి చన్నడితో పాటు అశ్వం కంతకను కూడా దుఃఖపెట్టినటువంటి దయామయుడు. పెంచిన తల్లి గౌతమి పేరుతోనే తన పేరును కలుపుకుని పెంచిన తల్లికి పేరు తెచ్చినటువంటి మాన్యుడు. తాను జ్ఞానం పొందిన బోధివృక్షం గుర్తు వచ్చేలా పేరుని స్థిరపరుచుకున్న మంచి మనీషి. తనను ధిక్కరించి వెళ్ళిన వారినే తన బోధనలతో శిష్యులుగా చేసుకున్న ప్రేమమూర్తి. గజదొంగ అంగుళీమాలుడి మనస్సు మార్చి తన అనుచరుడుగా చేసుకున్న ఉత్తమ మానవుడు. ఆనాటి విశ్వసుందరి రాజనర్తకి గణిక వృత్తిలో ఉన్న ఆమ్రపాలిని బౌద్ధ భిక్షునిగా మార్చిన మాన్యుడు. గృహస్థులు లేక మాంసాహారం లేక శాకాహారం వారి ఇళ్లలో ఏది పెట్టినప్పటికీ భిక్షువులు తిరస్కరించకూడదని చెప్పినటువంటి సామ్యవాది. గృహస్థుడు పెట్టిన కుళ్ళిన భిక్ష వలన తాను మరణశయ్యపైన ఉన్నప్పటికీ ఆ గృహస్థుడిని ఏమీ అనరాదని తన శిష్యులను ఆదేశించినటువంటి దయామయుడు. తాను చెప్పిన కార్య కారణ అనిత్య అనాత్మ ప్రతీత సముత్పాద సిద్ధాంతాలను ప్రజా ఉద్యమ దృక్పథంతో విశాల ప్రజారాశులకు చేర్చిన కరుణామయుడు. తనకంటే ముందు చార్వాక లోకాయతులు చెప్పిన హేతువాత ఆలోచన ధారకు ప్రజా ఉద్యమ స్వరూపమిచ్చినటువంటి ప్రజలను ప్రేమించిన ఉత్తమ మానవుడు. త్రిరత్నాలను, పంచశీలను, అష్టాంగ మార్గాలను బోధించిన ప్రజాజ్ఞాని. క్షురక వృత్తిదారుడైన ఉపాలికి, చర్మకారుడైన సునీతుడికి బౌద్ధ దీక్షను ఇచ్చి స్వయం కృషితో వారు ఉన్నత స్థానం ఎదగడానికి కారణమైనటువంటి మనసున్న మనిషి. బౌద్ధ సంఘంలో మహిళలను చేర్చుకోవడమే కాక బౌద్ధ భిక్షుని సంఘాన్ని ఏర్పరిచి వారికి తగిన గౌరవ స్థానాన్ని కల్పించిన మాన్య మహనీయమూర్తి. కులాన్ని, వర్ణాశ్రమ ధర్మాలను నిరసించడమే కాక అన్ని కులాల వారిని తన అనుచరులుగా చేసుకున్నవాడు. బౌద్ధ దీక్షలో ప్రథముడు ఏ కులం వారు అయినప్పటికీ తరువాత వచ్చిన వారు ప్రథములను గౌరవించే గురు సంప్రదాయాన్ని ఏర్పరిచిన సద్గురువు. భార్య, పిల్లలను, తల్లిదండ్రులను తన బోధనలను అనుసరించేవారుగా చేసుకున్నటువంటి ఆచరణవాది. ఆసియా జ్యోతిగా మాత్రమే కాదు, విశ్వ మానవాళి హృదయ జ్ఞాన జ్యోతిగా నిలిచి ఉన్నవాడు. రాజ్యాంగానికి అంటే భారత రాజ్యాంగ రచనకు ప్రేరణ అయిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, దయ, కరుణ, సత్యసంధత, మానవత మొదలైనటువంటి మంచి విషయాలను అందించినవాడు. వేమన, గురజాడ, గుర్రం జాషువా, గాంధీ, నెహ్రూ, స్వామి వివేకానంద, ప్రపంచ ప్రఖ్యాత సైంటిస్టు అయిన ఐన్స్టీన్ పైన విశేష ప్రభావం చూపినటువంటి పూజ్యుడు. మతాన్ని నల్లమందుగా భావించిన కారల్ మార్క్స్ చేత కూడా గౌరవించబడ్డటువంటి మన బుద్ధుడు. ప్రఖ్యాత మార్క్సిస్ట్ రచయిత అయిన రాహుల్ సాంకృత్యాయన్ రచనలకు ప్రేరణగా నిలిచినవాడు. మహావీరుడైన చండాశోకుని ధర్మమూర్తిగా, శాంతాశోకునిగా మార్చినటువంటి వాడు. పూర్వజన్మ పునర్జన్మలను, వర్ణాశ్రమ ధర్మాలను బలపరిచే కర్మ సిద్ధాంతాలను పక్కన పెట్టి ధర్మం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి అని బోధించినటువంటి వాడు. తన బోధనలను ప్రజలలోనే ఉండి ప్రజల తిండి తిని ప్రజలపై ఆధారపడి పనిచేసే ప్రజా ఉద్యమ దృక్పథం ఏర్పరిచి దానికి నియమ నిబంధనలు ఏర్పరిచినవాడు. తన జననం, జ్ఞానోదయం, మహా పరినిర్వాణం అనే మూడు ముఖ్యమైనటువంటి రోజులు వైశాఖ పూర్ణిమ రోజే జరుపుకున్నవాడు. తన జీవితమంతా వనాలలోనూ ప్రజల మధ్య బోధనలు చేస్తూ గడిపినవాడు. ప్రకృతిని ప్రేమించినవాడు, ప్రకృతిని రక్షించినవాడు, ప్రకృతిని ప్రేమించి రక్షించమని బోధించినవాడు, ప్రజల భాషలోనే బోధనలను చేసినటువంటి వాడు. దేవుడు ఉన్నాడా లేడా అనేటటువంటి దాన్ని పక్కన పెట్టి స్వయం శక్తితో మంచి మార్గాన మంచి మనుషులుగా ఎదగాలని ప్రజల్ని మేల్కొల్పినవాడు. సత్య నిరూపణ కోసం ఎవరినైనా ధిక్కరించమని, తాను చెప్పిన దాన్ని కూడా తప్పని భావిస్తే తిరస్కరించమని, ప్రతిదానిని నిరూపణ చేసుకోకుండా ఆచరణ వద్దని చెప్పినవాడు. నిరంతర చలనం, నిరంతర మార్పు గురించి 2500 సంవత్సరాల నాడే చెప్పినవాడు. ఇలాంటివి ఇంకా ఎన్నో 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 మనం చెప్పుకోవచ్చు ఆ మహనీయ మాన్య పూజ్య మూర్తి గురించి. ఎవరా ఆ మహనీయుడు అనుకుంటారా? అందరికీ తెలిసిన సిద్ధార్థుడు, అందరికీ తెలిసిన గౌతముడు, అందరికీ తెలిసిన బుద్ధుడు, అందరికీ తెలిసిన సిద్ధార్థ గౌతముడు, అతడే గౌతమ బుద్ధుడు. అవునండి, ఈరోజు ఆయన జయంతిని మనసా వాచా కర్మణ స్మరించండి. ప్రతిరోజు ధర్మాన్ని శరణు వేడి తప్పక నడవండి. ప్రతిరోజు సంఘాన్ని మరువక శరణుతో నడవండి. ప్రతిరోజు బుద్ధ భగవానుని ఉపదేశాలను, సందేశాలను, రూపాన్ని శరణు వేడి కదలండి. అందుకనే ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.